భారతదేశం నదులపై ఆధారపడి బతికే దేశం. గంగా నుంచి గోదావరి, కృష్ణా నుంచి కావేరీ వరకు కోట్లాది ప్రజలకు నీరు, ఆహారం, విద్యుత్ అందిస్తున్నాయి. భారత్లో ఇప్పటి వరకు ఐదు వేల ఏడు వందలకు పైగా ఆనకట్టల నిర్మాణం జరిగాయి. ఇవే మన సాగునీటి వెన్నెముక, ఇవే మన విద్యుత్ ఉత్పత్తికి మూలాధారం. కానీ ఇదే అభివృద్ధి ఇప్పుడు కొత్త ప్రమాదాన్ని తెచ్చింది. నదుల సహజ ప్రవాహం ఆగిపోతుంది. ఇసుక సముద్రానికి చేరడం తగ్గిపోతుంది. తీర ప్రాంతాలు ఒక్కొక్క అడుగు వెనక్కిపోతున్నాయి. ప్రపంచంలోని నదులు ఏటా ఇరవై బిలియన్ల టన్నుల అవక్షేపాలను సముద్రాల్లోకి చేరుస్తాయి. ఇవే బీచ్లకు ఆహారం, ఇవే డెల్టాలకు ప్రాణం. కానీ ఇప్పుడు యునెస్కో అంచనా ప్రకారం గత యాభై ఏళ్లలో అవక్షేపాల సరఫరా నలభై శాతం తగ్గింది. కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఈజిప్ట్ అస్వాన్ హై డ్యామ్ తరువాత నైలు డెల్టా ఏటా నూట ఇరవై చదరపు కిలోమీటర్ల భూభాగం కోల్పోతోంది. అమెరికా హూవర్ డ్యామ్ తరువాత కొలరాడో డెల్టా దాదాపు పూర్తిగా మాయం. వియత్నాం మెకాంగ్ డెల్టా ఏటా యాభై చదరపు కిలోమీటర్ల భూమి సముద్రంలో మునుగుతోంది. భారతదేశం పరిస్థితి కృష్ణా డెల్టా, నాగార్జున సాగర్ తరువాత సముద్రానికి చేరే ఇసుక డెబ్బై ఐదు శాతం తగ్గింది. తీరం మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల వెనక్కి వెళ్ళింది. గోదావరి డెల్టా, పోలవరం వంటి ప్రాజెక్టుల కారణంగా ఇసుక సరఫరా దెబ్బతింది. రెండు వేల తరువాత తీర ప్రాంతం ఏటా రెండు నుంచి మూడు మీటర్ల వేగంతో కోతకు గురవుతోంది. మహానది డెల్టా హిరాకుడ్ డ్యాం తరువాత పరదీప్ తీరం ఏటా ముప్పై నుంచి నలభై మీటర్ల వరకు వెనక్కిపోతోంది. నర్మదా డెల్టా సర్దార్ సరోవర్ డ్యాం తరువాత గల్ఫ్ ఆఫ్ కంబాట్ వద్ద పది ఏళ్లలో పన్నెండు చదరపు కిలోమీటర్ల భూభాగం మాయం. కావేరీ డెల్టా పుదుచ్చేరి బీచ్ దాదాపు కనుమరుగైంది. ఇప్పుడు కృత్రిమ గోడలే రక్షణ. కేరళ అరవై మూడు శాతం బీచ్లు కోతకు గురైపోయాయి. ఐపీసీసీ రెండు వేల ఇరవై మూడు నివేదిక సముద్ర మట్టం ప్రతి సంవత్సరం మూడు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వేగంతో ఎగబాకుతోంది. భారత తీర ప్రాంతంలో రెండు వేల ఒక వంద నాటికి యాభై నుంచి అరవై సెంటీమీటర్ల ముంపు, ముప్పై ఆరు కోట్ల మంది నేరుగా ముప్పు. ఇది కేవలం గణాంకం కాదు, ఇది జీవనాధారం కోల్పోతున్న ప్రజల గాథ. పరిష్కారం: సుస్థిర మార్గం, అభివృద్ధి అవసరం. అది ప్రకృతిని నిలబెట్టేలా ఉండాలి. చిన్న ఆనకట్టలు ఇసుక ప్రవాహం పూర్తిగా ఆపకుండా ఫ్లషింగ్ సిస్టమ్ జలాశయాల్లో నిలిచిన ఇసుకను తరచుగా విడదీయాలి. మడ అడవులు సహజ కవచం, అలలు ఎగిసిన గ్రామాలను రక్షిస్తాయి.
అవసరమన్నది లెక్క చేసి ప్రాజెక్టుల రూపకల్పన, కృత్రిమ బీచ్ రీఛార్జ్, కోల్పోయిన బీచ్లకు మళ్లీ ఇసుక నింపడం, ఇసుక తవ్వకాలపై నియంత్రణ, అక్రమ తవ్వకాలు పూర్తిగా అరికట్టాలి. ప్రత్యామ్నాయ విద్యుత్ ఉత్పత్తి, సౌర, వాయు, సముద్ర శక్తిపై దృష్టి పెడితే ఆనకట్టల అవసరం తగ్గుతుంది. భారత తీర ప్రాంతం ఐదు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవు. ఇక్కడే జీవించే ఇరవై ఐదు కోట్ల మంది భవిష్యత్తు ప్రశ్నార్థకం. ఆనకట్టలు లేకపోతే అభివృద్ధి కష్టం. కానీ అవే సరైన సమతుల్యత లేకుండా నిర్మిస్తే సముద్రం మన భూమిని మింగేస్తుంది. ప్రశ్న ఒక్కటే, మనమేమి కాపాడుకోవాలనుకుంటున్నాం? ఆనకట్టల వలన సాగు లేదా తీర ప్రాంతాల వలన జీవితం?